సృష్టి తయారవడానికి ముందున్న అస్తిత్వం ఈ శూన్యం. శూన్య గర్భంలో ఆదిపురుషుడు శ్రీ మహావిష్ణువు పవళించి ఉన్నాడు. ఆయన ఊపిరి ఈ అనంత శూన్యానికి లయబద్ధమైన శ్వాస. పవళించి ఉన్న ఆ ఆదిదేవుడి నాభి నుండి సృష్టి అనే బీజం మొలకెత్తింది.
బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాలనుకున్నప్పుడు తన సంకల్పం ద్వారా ముందుగా సనకాదులను సృష్టించాడు. వీరు సృష్టిని పెంచడానికి నిరాకరించడంతో బ్రహ్మకు కోపం వచ్చింది. ఆ కోపం మరియు సంకల్పం నుంచే మిగిలిన ప్రజాపతులు, అంటే సృష్టిని ముందుకు నడిపించే శక్తులు ఉద్భవించారు. విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మ 14 మంది ప్రజాపతులను సృష్టించారు. ఈ 14 మందిలో సప్త ఋషులుగా పిలువబడ్డవారు కూడా ఉన్నారు. వీరు బ్రహ్మ శరీర అవయవాల నుండి జన్మించారు.
మనం ఇప్పటి వరకు బ్రహ్మ సృష్టి నిర్మాణం కోసం ప్రజాపతుల్ని సృష్టించడం చూశాం. అయితే అదే సమయంలో ఆసక్తికరమైన విషయం ఒకటి జరిగింది. మానవ సృష్టి నిర్మాణం. ఈ మానవ సృష్టి నిర్మాణం కోసం స్వయంభువమనువు మరియు శతరూప ఎలా సృష్టించబడ్డారు, అలాగే మానవ సృష్టి నిర్మాణం కోసం వారి పాత్రలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవ సృష్టి నిర్మాణం కోసం మార్గం అవసరమైనప్పుడు బ్రహ్మ తన దేహాన్ని రెండు భాగాలుగా విభజించాడు. ఒక భాగం పురుష రూపంగా మారితే మరొక భాగం స్త్రీ రూపంగా మారింది. వారే మొదటి మానవ పురుషుడు మరియు మొదటి మానవ స్త్రీ. బ్రహ్మ కుడి భాగం నుండి మొదటి పురుషుడైన స్వయంభువమనువు, బ్రహ్మ ఎడమ భాగం నుండి మొదటి స్త్రీ అయిన శతరూప జన్మించారు. ఈ మొదటి స్త్రీ పురుషుల నుండే మానవులు మరియు దేవతలు, అసురులు వంటి సకల జీవరాశి వంశాలు ఉద్భవించాయి. అసలు ఎవరు ఈ మనువు? ఏంటి ఇతని గొప్పతనం? మనువు అంటే మానవజాతికి ఆద్యుడు, లేదా ఇలా కూడా చెప్పొచ్చు, మొదటి రాజు అని అర్థం. ఇతనే మానవ ధర్మాన్ని, నియమాలను స్థాపించాడు. అసలు మానవులు అని మనల్ని పిలవడానికి ఈయనే కారణం. మానవులు అంటే మనువు నుండి వచ్చినవారు అని అర్థం. మనువు మానవ జాతిని స్థాపించి, ధర్మశాస్త్రాలను నిర్దేశించి, ప్రజలకు జీవన నియమాలు నేర్పే నాయకుడు. ఒక మనువు పరిపాలించే లేదా నాయకత్వం వహించే సమయాన్ని మన్వంతరం అంటారు. ఇది చాలా చాలా పెద్ద సమయం.
సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఈ 4 యుగాలను కలిపి ఒక మహాయుగమంటారు. ఇలాంటి మహాయుగాలు 4 యుగాల చక్రాలు 71 సార్లు పూర్తయితే అదంతా కలిపి ఒక మన్వంతర కాలం అవుతుంది. ఒక్కొక్క మన్వంతరం 30,84,48,000 సంవత్సరాల పాటు జరుగుతుంది అని అంచనా. పురాణాల ప్రకారం ఈ ప్రపంచంలో ప్రతి మన్వంతరంలో ఒక కొత్త మనువు, కొత్త సప్తఋషులు అంటే 7 మహర్షులు, కొత్త ఇంద్రుడు అంటే దేవతల రాజు మరియు కొత్త దేవతల సమూహం వస్తారు. ప్రతి మన్వంతరంలో లేదా యుగాలలో ధర్మాన్ని కాపాడడానికి భగవంతుడు ఏదో ఒక అవతారంలో వస్తాడు అని నమ్మకం. ప్రధాన మనువులు అంటే 14 మంది. అయితే పురాణాల ప్రకారం ఇప్పటివరకు వచ్చినవారు 1 స్వయంభువ మనువు, 2 స్వారోచిస, 3 ఉత్తమ, 4 తామస, 5 రైవత, 6 చాక్షుస, 7 వైవస్వత మనువు. ఇలా ఇంకా 14 వరకు ఒక్కొక్క మనువులు ఉన్నారు. ప్రస్తుతం మనం 7వ మన్వంతరంలో ఉన్నాము. దీనికి అధిపతి వైవస్వత మనువు. ఈయన ఎవరంటే సూర్యదేవుడి కుమారుడు. మొదటి మనువుని స్వయంభువ మనువు అని ఎందుకు పిలుస్తారు అంటే స్వయంగా ఉద్భవించినవాడు లేదా బ్రహ్ముని మనసులోంచి పుట్టినవాడు అని స్వయంభువ మనువు అని పిలుస్తారు. ఇలా మొదటి పురుషుడు వచ్చాడు. ఇప్పుడు మొదటి స్త్రీ గురించి తెలుసుకుందాం. ఆమె పేరు శతరూప. శతరూప అంటే 100 రూపాలు కలిగినది అని అర్థం. ఆమె అద్భుతమైన సౌందర్యం కలిగి ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. ఆమె స్వయంభువ మనువును వివాహం చేసుకుని వాళ్ల కలయిక నుండే మానవ సృష్టి కార్యానికి తెరలేపారు. స్వయంభూ మనువు సంతానంకి దేవతలా శిల్పి అయిన విశ్వకర్మకి ఏంటి సంబంధం? మానవ సృష్టి కోసం వీళ్లు ఏం చేశారు అనేది మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం.